కాంగ్రెస్ చెప్పిన అడ్డగోలు హామీలు నమ్మి మోసపోయారు. అంటే మీరు గన్పూర్ వాళ్ళు మోసపోలేదు, కానీ గన్పూర్ వాళ్ళకి వేరే మోసం జరిగింది. గన్పూర్ వాళ్ళు మోసపోయారు, మేము కూడా మోసపోయాం, అది కూడా చెప్తున్నాను ఇప్పుడు. కానీ ప్రజలు వరంగల్ జిల్లాలో జనగామ, గన్పూర్ కాకుండా మిగతా నియోజకవర్గాలు ఏవైతున్నాయో అక్కడ కాంగ్రెస్ అడ్డగోలు హామీలు నమ్మిండ్రు. ఇది ఇస్తారట, అది ఇస్తారట, అట్లనట ఇట్లనట, రేవంత్ రెడ్డి దబుక్రమై తెచ్చుకోమంటుండు, ఏది రెండు లక్షల రూపాయలు తెచ్చుకోమన్నాడు, ఏకకాలంలో మాఫీ చేస్తాడు, ఒక్కటే రోజు రాగానే సంతకం పెడతా అన్నాడు. ముసలోళ్ళకు కేసీఆర్ రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తా అంటుండు. ఇంట్లో ఒక్క ముసలోనికే ఇస్తుండు కేసీఆర్, ఆయన ముసలవ్వకి ఇస్తారట, ముసలయ్యకి ఇస్తారట, ఇద్దరికి ఇస్తారట. దబ్బన ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు కూడా ఇస్తారట. ఇక చెప్పుడు ఇక నోరుకి హద్దు లేదు, వాళ్ళ నోరుకు మొక్కాలి. ఎటు పడతాడు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు, ఒకటి కాదు రెండు కాదు. బీసీ డిక్లరేషన్ అన్నారు, బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో మేము అవకాశాలు కల్పిస్తామన్నారు. లక్ష కోట్ల బడ్జెట్ ఇస్తాం బీసీలకు అన్నారు. ఎంబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెడతామన్నారు. ఇక వాళ్ళ నోటికి మొక్కలు అదే చెప్తున్నా నేను. నాలుగు వందల ఇరవై హామీలు. ఎస్సీ డిక్లరేషన్ వేరు, ఎస్టీ డిక్లరేషన్ వేరు, బీసీ డిక్లరేషన్ వేరు, మహిళా డిక్లరేషన్ వేరు, యూత్ డిక్లరేషన్ వేరు, విద్యార్థి డిక్లరేషన్ వేరు. ఇవన్నీ ఓను మీదకెళ్ళి ఆరు గ్యారంటీలు అని చెప్పి ఆగమాగం చేసి మొత్తానికి అడ్డగోలు కథలు చెప్పి కొంతమందిని, ఎక్కువ మందిని కూడా కాదు, కొంతమంది ప్రజలను సక్సెస్ఫుల్గా మోసం చేయగలిగారు. కానీ ఆఖరికి చూస్తే ఫరకెంత మనకు వాళ్ళకు? మనకు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి, వాళ్ళకు అరవై నాలుగు వచ్చినాయి. మనకు ముప్పై ఏడు శాతం ఓట్లు వస్తే వాళ్ళకి ముప్పై ఎనిమిదిన్నర శాతం ఓటు వచ్చింది. అంటే కేవలం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తేడా. మొత్తం రాష్ట్రంలో పోలైన ఓట్లలో చూస్తే నాలుగు లక్షల ఓట్ల తేడా, అంతే. మొత్తం నాలుగు కోట్ల జనాభాల నాలుగు లక్షల ఓట్ల తేడా. కాకపోతే ఇక ప్రజాస్వామ్యంలో ఒక ఓటు ఎక్కువ వచ్చినా గెలుపు గెలిపే. వాళ్ళు గెలిచిండ్రు, కూర్చున్నారు. మరి చూస్తూ చూస్తుంటేనే ఇప్పుడు ఎనిమిది నెలలు నిండింది, తొమ్మిదో నెలలు నడుస్తూనే ఉన్నది. మరి ఏం జరిగింది రాష్ట్రంలో తొమ్మిది నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో అంటే కరెంటు మాయమైంది. రోజుకి ఎన్నిసార్లు కరెంటు పోతుందో లెక్క పెట్టుడు కూడా బంద్ చేసారు మనోళ్ళిగా. ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడేమో కరెంటు పోతే వార్త, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక కరెంటు ఉంటే వార్త. ఎందుకంటే ఎన్నిసార్లు పోతుందో లెక్కనే లేదు. మోటార్లు కాలు మళ్ళీ చాలైంది, ట్రాన్స్ఫార్మర్లు వేరుడు చాలైంది. ఇంకా విచిత్రం, కొన్ని కొన్ని చూస్తే అయితే గమ్మత్ అనిపిస్తుంది. ఇదివరకు మనం పదేళ్ళు లేకుంటే మా గవర్నమెంట్లు ఉన్నాం కదా. మరి ఇప్పుడు మొన్న నేను చూసిన సోషల్ మీడియాలో కరెంటు పోతుందని చెప్పి పాపం ఎవరో పెడతాను సోషల్ మీడియాలో, కరెంటు పోతుందని చెప్పి ఎస్పీడీసీఎల్ వాళ్ళకు ఎన్పిడిసిఎల్ డిస్కామ్స్ ఉంటాయి కదా, వాళ్ళకు పెడితే వాళ్ళు ఏం జవాబిస్తారు ఎరికైనా? ట్రాన్స్ఫారం మీద తొండబడ్డది, ఇంకో ట్రాన్స్ఫార్మర్ మీద ఉడత పడ్డది. అంటే మనం మనం పరిపాలించినప్పుడు తొండలు ఉడతలు లేవా? అప్పుడు ఇప్పుడే వచ్చినాయి ఏంది కొత్తగా తొండలు వస్తున్నాయట, ఉడతలు వస్తున్నాయట. ఇక ఊసర వెల్లులు మరి రాజ్యం నడిపితే ఖచ్చితంగా తొండలు ఉడతలు వస్తాయి. వాటి వల్ల ఇలా కరెంటు పోతుందట. ఎంత విచిత్రంగా ఉందంటే వాళ్ళు మాట్లాడే మాటలు కానీ ఇంకోటి కానీ.